హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? దేవీ నవరాత్రులు ఏ విధంగా జరుపుకుంటున్నారు? ఈ దేవీ నవరాత్రుల్లో తప్పకుండా చేయవలసింది కుమారి పూజ. చాలా మందికి తెలిసే ఉంటుంది. బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం రోజు అంటే మొదటి రోజే, నవరాత్రుల్లో మొదటి రోజే ఈ పూజ చేసుకుంటారు చాలా మంది. కానీ ఈ 9 రోజుల్లో ఏ రోజైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలున్న పిల్లలకి కుమారి పూజ చేయవచ్చు? ఏ సమయంలో కుమారి పూజ చేయాలి? అలాగే ఏ రోజున చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా పూజని ఏ విధంగా చేయాలో కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 2 సంవత్సరాల వయసు నుంచి 10 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న పిల్లలందరికీ ఈ కుమారి పూజ చేయవచ్చు. ఏ వయసులో చేస్తామో ఆ వయసును బట్టి ఒక్కొక్క పేరు నిర్ణయించబడి ఉంటుంది. సో ఆ పేర్లు ఏంటో కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా మనం ఎవరికైతే పూజ చేయాలి అనుకుంటామో మన చుట్టుపక్కల 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి మనం పూజ చేయాలి అనుకున్నప్పుడు వారి పేరెంట్స్కి ముందుగానే చెప్పాలి. వారి పర్మిషన్ తీసుకొని సాయంత్రం వేళలో అమ్మవారిని ఈ విధంగా పూజించాలి. సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి దేవి వారి రూపంలో వచ్చి మన పూజను అందుకుంటుంది అని మనం మనస్ఫూర్తిగా భావించి అమ్మకు షోడశోపచార పూజ చేయాలి. నేను ఇక్కడ మా ఇద్దరు పిల్లలకి ఒకేసారి కుమారి పూజ చేస్తున్నాను. కనీసం ఒక్కరికైనా ఈ పూజ చేయవచ్చు. ఈ 9 రోజుల్లో ఏ రోజైనా ఈ కుమారి పూజ చేయవచ్చు. 2 సంవత్సరాలున్న పాపకి చేస్తే కుమారి పూజ అవుతుంది. 3 సంవత్సరాలున్న పాపకి చేస్తే త్రిమూర్తి పూజ అవుతుంది. 4 సంవత్సరాలున్న ఆడపిల్లకి పూజ చేస్తే కళ్యాణి పూజ అవుతుంది. 5 సంవత్సరాలున్న ఆడపిల్లకి పూజ చేస్తే రోహిణి పూజ అవుతుంది. 6 సంవత్సరాలున్న పాపకి పూజ చేస్తే కాళికా పూజ అవుతుంది. 7 సంవత్సరాలున్న పాపకి పూజ చేస్తే చండికా పూజ అవుతుంది. 8 సంవత్సరాలున్న పాపకి పూజ చేస్తే శాంభవి పూజ అవుతుంది. 9 సంవత్సరాలున్న పాపకి పూజ చేస్తే దుర్గా పూజ అవుతుంది. 10 సంవత్సరాలున్న పాపకి పూజ చేస్తే సుభద్ర పూజ అవుతుంది. ఈ విధంగా 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉన్న ఆడపిల్లలకి ఏ రోజైనా ఎవరికైనా ఈ పూజ చేసుకోవచ్చు. మీకు వీలైతే 10 మంది పిల్లలకు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. వీలు కాకపోతే ఈ 10 సంవత్సరాల పిల్లల్లో ఒక్కరికైనా మీ అందుబాటులో ఎవరు ఉంటే ఆ ఒక్కరికైనా ఈ పూజ చేసుకోండి. కాకపోతే ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో చాలా విశేషమైన ఫలితాన్ని ఇచ్చేది ఈ బాలా త్రిపుర సుందరి దేవి పూజ. సో మిస్ చేసుకోకుండా తప్పకుండా ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు చేసుకోండి. ఇక పూజ ఏ విధంగా చేయాలి అంటే ముందుగా వారిని ఇంటికి ఆహ్వానించిన తర్వాత ఒక పీట వేసి కూర్చోపెట్టండి. వారి కాళ్ళను ఒక ప్లేట్లో పెట్టి మీ చేతులతో స్వయంగా కడగాలి. తర్వాత ఒక పొడి క్లాత్తో పదను లేకుండా తుడవాలి. ఆ తర్వాత వారి కాళ్ళకి నిండుగా పసుపు రాసి పారాని దిద్దాలి. తర్వాత గంధం కుంకుమతో పాదాలను అలంకరించాలి. వారికి బొట్టు పెట్టాలి. తర్వాత వారికి తల నిండా పుష్పాలతో అలంకరించాలి. వారి చిట్టి చిట్టి చేతులకి చిన్న గాజులు నిండుగా వచ్చేలా వేయాలి. తర్వాత వారికి ఇష్టమైన స్వీట్ కానీ, వారికి ఏది తినాలనిపిస్తుందో అది వారికి కడుపు నిండా తినిపించాలి. మనం పెట్టేది వారు తినాలని లేదు. చిన్నపిల్లలు కాబట్టి వారికి ఏది నచ్చుతుందో అదే తినిపించండి. ఏదైనా వారు ఇష్టంగా తినేలా చూడండి. ఫోర్స్తో ఏది చేయొద్దు. వారు తింటున్నప్పుడు మధ్య మధ్యలో నీటిని కూడా తాగించండి. ఈ విధంగా కడుపు నిండా వారికి భోజనం పెట్టిన తర్వాత అక్షతలు కానీ, పుష్పాలు కానీ వేస్తూ అష్టోత్తర శతనామావళి చదవాలి. ఇక్కడ మీ ఇష్టం, మీకు ఏది కంఫర్ట్గా ఉంటుందో అదే చదువుకోండి. అంటే దుర్గాదేవి అష్టోత్తరం కానీ, గాయత్రీదేవి అష్టోత్తరం కానీ, ఇలా ఏదైనా అమ్మవారి అష్టోత్తరాన్ని వారి పాదాలపైన అక్షతలు కానీ, పువ్వులు కానీ వేస్తూ చదవాలి. ఈ పూజలో మీరు వారికి కొత్త బట్టలు పెట్టొచ్చు. అలా పెట్టడం కుదరని వారు వారికి ఇష్టమైన వస్తువులను కొనిస్తే ఇంకా సంతోషంగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఆట బొమ్మలు కానీ, ఇంకా వారికి సంబంధించింది వారికి ఏది నచ్చుతుందో అది వారికి కొనివ్వడానికి ప్రయత్నించండి. వారిని ఏ విధంగానైనా సంతోషపడేలా చూసుకోవాలి. అప్పుడే ఆ అమ్మ వారి రూపంలో మనపై వారి ఆశీర్వాదాన్ని చూపిస్తుంది. అమ్మ అనుగ్రహం మనకు కలుగుతుంది. సో మనం పూజ చేసినంతసేపు వారు ఎక్కడా ఇబ్బంది పడకూడదు. అలాగే మనం చేసే పూజ వల్ల వారి ఆనందం రెట్టింపు అయ్యేలా మనం చూసుకోవాలి. అదే కుమారి పూజ. సో చివరిగా ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొన్ని నీటిని పోసి అందులో తడి సున్నం, పసుపు రెండింటిని కలిపితే నీరు రెడ్గా మారిపోతుంది. ఆ ఎర్రటి నీటి మధ్యలో ఒక ప్లేట్ ఉంచి దాంట్లో కర్పూరం వెలిగించి వారికి దిష్టి తీయాలి. ఒక్కోసారి మన కళ్ళే వారిపై పడి పూజ ఎంత బాగా చేసుకున్నామో కదా అని దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా పిల్లలకి దిష్టి తీయండి. ఈ విధంగా దిష్టి తీయడంతో కుమారి పూజ పూర్తయిపోతుంది. వారి చేతుల్లో అక్షతలు పెట్టి వారి కాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఇక్కడ చిన్న పిల్లలకి నమస్కారం చేయొద్దు కదా అంటారు, కానీ మనం పూజ చేసింది సాక్షాత్తు అమ్మవారికని మర్చిపోవద్దు. సో తప్పకుండా ఆశీర్వాదం తీసుకోండి. మీరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అమ్మ ఆశీర్వాదాన్ని తీసుకోండి. సో చూసారు కదా, బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో అమ్మ పూజ. వీడియో యూజ్ అవుద్ది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.